హలో ఆల్, హాయ్ అండి అందరికీ. సో నేనైతే ఈరోజు కొబ్బరి లడ్డు అయితే మీకు చూపిస్తున్నాను ఎట్లా తయారు చేయాలని. సో దీనికోసం అయితే ఒక కొబ్బరి తీసుకొని పచ్చి కొబ్బరిని పైన ఉండే ఆ బ్లాక్ది తీసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మనమైతే మిక్సీలో పల్స్ మోడ్లో తిప్పేస్తే సరిపోతుంది. సో ఇక్కడ 2 కప్స్ కొబ్బరి పొడికి 1 కప్పు బెల్లం అయితే సరిపోతుంది. ఫస్ట్ అయితే ప్యాన్లో గీ వేసుకొని ఈ కొబ్బరి పొడిని వేసేసుకొని సిమ్లోనే కొంచెం ఆ కొబ్బరిలో ఉండే తడిపోయేదాకా కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది అనమాట. ఎక్కువసేపు అవసరం లేదు, మళ్ళీ మాడిపోతుంది. సో అది కొంచెం ఒక 2-3 మినిట్స్ అట్లా ఫ్రై అయిన తర్వాత మనమైతే ఒక కప్పు బెల్లాన్ని అయితే దీనికి యాడ్ చేసేస్తున్నాను. సో ఒక కప్పు బెల్లం యాడ్ చేసి కొంచెం బాగా మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. రెండింటిని బాగా కలుపుకోవాలి. సో ఆ మిక్స్ చేసుకున్న తర్వాత అదే కరిగిపోతుంది అనమాట ఆ వేడికి బెల్లం కూడా. సో ఇంకా చిన్న చిన్నవి ఏమన్నా ఉన్నాయంటే మీరు ఇట్లా గట్టిగా స్మాష్ చేస్తూ ఉంటే గరిటతో సరిపోతుంది. సో ఒక 6-7 మినిట్స్ తర్వాత మనం కలుపుకుంటూ ఉంటే దాంట్లో ఉండే తడితో ఇదంతా సరిపోతుందన్నమాట. దాని తర్వాత మనము ఒక 10 మినిట్స్ తర్వాత మనం చేత్తో ముట్టుకుని చూస్తే మనకి రౌండ్స్ చేయడానికి వస్తే ఇంకా మనకి రెడీ అయిపోయినట్టే. సో దాన్నంతా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని స్ప్రెడ్ చేస్తే ఆ వేడిగా ఉన్నింది కొంచెం గోరువెచ్చగా అవుతుంది. సో వేడి వేడిగా చుట్టాల్సిన పని లేదండి. సో కొంచెం గోరువెచ్చగా అయినా కూడా మనకి ఈ రౌండ్స్ అనేటివి బాగా వస్తాయన్నమాట. సో చూడండి, నేనైతే సో ఫస్ట్ వేడిగానే ట్రై చేశాను, బట్ తర్వాత తెలిసింది గోరువెచ్చగా ఉన్నా కూడా ఇవి బాగానే వస్తాయన్నమాట. సో ఇట్లా మనకేం అవసరం లేదు, చేతికి కూడా ఏం అప్లై చేయబడలేదు, ఎందుకంటే ఆల్రెడీ ఆ కొబ్బరిలో చాలా ఆయిల్ ఉంటుంది. సో ఆయిల్ అనేది మోర్ దెన్ ఎనఫ్ అనమాట ఈ రౌండ్స్ చుట్టడానికి. సో నీట్గా మనమైతే చుట్టేసుకోవచ్చు. సో రోజు స్నాక్ లాగా ఇది తీసుకుంటే హెల్త్కి చాలా మంచిది, ఎందుకంటే ఈ బెల్లం అంటే ఐరన్ మనందరికీ తెలుసు. సో ఇంకా ఈ కాల్షియం ఎక్కువ ఉంటుంది అనమాట కొబ్బరిలో. సో ఈ రెండింటి కాంబినేషను టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.